వచ్చేసి ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఆబ్డో హెల్త్ అండి. సో ఆబ్డో హెల్త్ వచ్చేసి మన ప్రోడక్ట్ కున్న పనితనం, దానికి ఉన్న గుణగణాలు ఏంటి అంటే అది టోటల్ గా ప్రతి మనిషి ఒక గట్ హెల్త్ మీద యాక్టివ్ గా పనిచేసే ప్రోడక్ట్ అండి. గట్ హెల్త్, స్టమక్ వచ్చేస్తుంది మనకు, స్మాల్ ఇంటెస్టైన్ వస్తుంది, తర్వాత లార్జ్ ఇంటెస్టైన్ వస్తుంది. సో ఈ మూడింటిని కలిపితే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ అని అంటాం. గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ జీర్ణకోశ వ్యవస్థ, తెలుగులో కనుక మాట్లాడుకుంటే మనము జీర్ణకోశ వ్యవస్థ అంటాము. జీర్ణకోశ వ్యవస్థకు సంబంధించి ఆరోగ్యము, అనారోగ్యము, ఓకేనా. ఆరోగ్యంగా ఉన్న జీర్ణకోశ వ్యవస్థ అంటే ఆకలి బాగా అవ్వడము, తిన్నది బాగా అరగడము, ఓకేనా, అరిగింది అబ్జార్బ్ అవ్వడము, అబ్జార్బ్ అయింది ఎనర్జీగా కన్వర్ట్ అవ్వడము, ఆ ఎనర్జీ బాడీలో యూటిలైజ్ అయినప్పుడు మనిషి చురుగ్గా, చలాకీగా, Active గా, ఓకేనా, ఫుల్ ఎనర్జీతో ఉండడం, ఓకేనా.
Recording in progress.
సో ఇలాంటప్పుడు మనము ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియా అని అంటాము, ఆరోగ్యకరమైన సారీ ఆరోగ్యకరమైన గట్ అంటాం. అంటే happy, healthy, okay, so gut అంటాం. సో దాన్ని ఏమంటాం మనము? జీర్ణకోశ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంది అంటాం. సో అనారోగ్యంగా ఉన్న జీర్ణకోశ వ్యవస్థ ఏంటిది? అనారోగ్యంగా ఉన్న జీర్ణకోశ వ్యవస్థలో మనం కనుక చూస్తే సమస్యలు కొన్ని కనబడతాయి. ఫస్ట్ ప్రాబ్లం ఏంటిది? ఇండైజెషన్. ఇండైజెషన్ లీడ్స్ టు ఆ ఆకలి తక్కువగా ఉండడం, ఓకేనా. ఆకలి తక్కువ కావడము, ఇండైజెషన్ ఉండడము, ఇండైజెషన్ కారణంగా అసిడిటీ అవ్వడము, అసిడిటీ కారణంగా బ్లోటింగ్ అవ్వడము. ఈ బ్లోటింగ్ అసిడిటీ అనేది ఆ ఇంకా పెద్దగా అంటే ఇంకా సివియర్ గా మారినప్పుడు ఐబిడి, ఐబిఎస్ కి దారి తీయడము, అంటే ఇంట irritable bowel syndrome and irritable bowel disease కి దారి తీయడము, మెల్లిమెల్లిగా అది ఉంటూ ఉంటూ కాన్స్టిపేషన్ కి దారి తీయడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ కి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్య, అనారోగ్య సమస్యల గురించి మాట్లాడారు. సో ఇవన్నీ ఇవన్నిటితో బాధపడుతున్న వాళ్ళు, ఓకేనా, మన ఆబ్డో హెల్త్ ప్రోడక్ట్ అనేది వాడుకోవచ్చు. సో ఆబ్డో హెల్త్ లో ఏమున్నాయి సార్ అనేది కనుక మనం మాట్లాడితే ఆబ్డో హెల్త్ లో ప్రీబయోటిక్స్ అండ్ ప్రోబయోటిక్స్ ఉన్నాయండి. ఓకే, ఆబ్డో హెల్త్ లో ప్రీబయోటిక్స్ అండ్ ప్రోబయోటిక్స్ ఉన్నాయి. సో ప్రీబయోటిక్ అంటే ఏంటిది, ప్రోబయోటిక్ అంటే ఏంటిది అనేది మనం మాట్లాడదాం ఇక్కడ. ప్రీబయోటిక్ అంటే మనిషి యొక్క పొట్టలో ఉన్న బ్యాక్టీరియా, ఓకేనా, దాన్ని మనం ప్రీబయోటిక్స్ అంటాము. అంటే ప్రతి మనిషి యొక్క పొట్టలో, పొట్టలో కాకుండా పెద్ద పేగు నేను కనుక మాట్లాడితే కొలాన్ లో some three hundred billion types of species కి చెందిన బ్యాక్టీరియాస్ ఉంటాయండి, ఓకేనా. సో ఆ బ్యాక్టీరియాలో యూస్ఫుల్ బ్యాక్టీరియా, హార్మ్ఫుల్ బ్యాక్టీరియా రెండు ఉంటాయి. యూస్ఫుల్ బ్యాక్టీరియా అనేది మీరు తిన్న ఆహారాన్ని బ్రేక్ డౌన్ చేయడము, దాన్ని డైజెస్ట్ చేయడము, డైజెస్ట్ అయిన దాన్ని అబ్జార్బ్ చేయించడము, అబ్జార్బ్ అంటే దాంట్లో ఉన్న పోషక తత్వాలను అబ్జార్బ్ చేయడము, అబ్జార్బ్ అయిన న్యూట్రిషన్ ని బ్లడ్ లో కలిపి అది ప్రతి ఆర్గన్ కి చేరుకునేలాగా చేయడము, మిమ్మల్ని ఎనర్జెటిక్ గా ఉంచడము, అండ్ బవల్ మూమెంట్స్, ముఖ్యంగా మీరు తిన్న ఆహారం బ్రేక్ డౌన్ అయ్యి డైజెస్ట్ అయినప్పుడు అది డైజెస్ట్ అయినాక ఎంతైతే అబ్జార్బ్ అయిందో మిగిలిపోయింది అది మలంగా మారి అంటే స్టూల్ గా మారి అది మీ యొక్క బవల్ మూమెంట్ ఏది పెద్ద పేగులో మూమెంట్ సక్రమంగా జరిగి మీకు మోషన్ ఫ్రీగా రావడం, ఇది హ్యాపీగా జరిగిపోతుంది, ఓకేనా. సో ఇప్పుడు ఆ సమస్యతో బాధపడే వాళ్ళకు ఆబ్డో హెల్త్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎందుకు?
సో దాంట్లో ప్రీబయాటిక్స్ ఉన్నాయి అండ్ ప్రోబయాటిక్స్ ఉన్నాయి. ప్రీబయాటిక్ అయితే హెల్దీ బ్యాక్టీరియా నేను చెప్పాను కదా. మరి ప్రీబయాటిక్ కి ఆహారం ఏమి ఇవ్వాలి, దానికి భోజనం, దానికి ఆకలి అయినప్పుడు ఏమి ఇవ్వాలి, దానికి ఆకలి అయినప్పుడు ఇచ్చేది ఏంటిది? ప్రోబయాటిక్స్. ప్రోబయాటిక్స్ అంటే మీకు చిన్నగా కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. పెరుగులో బ్యాక్టీరియా ఉంటుంది, దాన్ని ప్రోబయాటిక్ అంటాం మనం, ఓకేనా. మీరు తీసుకునే కొన్ని కూరగాయలు కానీ కొన్ని ఫ్రూట్స్ కానీ దాంట్లో ఫైబర్ ఉంటుంది, దాన్ని ప్రోబయాటిక్స్ కిందకి మనం పరిగణలోకి తీసుకోవచ్చు. అలా అవి సరిపోనప్పుడు మీకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, అసిడిటీ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, బ్లోటింగ్ కానీ, ఇండైజెషన్ కానీ, ల్యాక్ ఆఫ్ ఎనర్జీ కానీ, కాన్స్టిపేషన్ కానీ, ఐబిడి ఐబిఎస్ కానీ. సో అలాంటి లోపాలు ఉన్నప్పుడు, ఆ డెఫిషియన్సీ ఉన్నప్పుడు ఆ డెఫిషియన్సీని ఫుల్ఫిల్ చేసుకునేందుకు యాప్టో హెల్త్ అని తీసుకోవాలి. ప్యాకెట్స్ రూపంలో ఉంటుందండి, వన్ ప్యాకెట్ వన్ టైం, ఓకేనా. ఒక వాటర్ బాటిల్ లేదా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ లో మిక్స్ చేసేసి ఎర్లీ మార్నింగ్ మీరు ఫుడ్ తిన్నాక లేకుంటే ఫుడ్ తినే ముందు కూడా దీన్ని తీసుకోవచ్చండి, ఓకేనా. సో దీని కాంబినేషన్ లోనే ఇంకా మధ్యాహ్నానికి వచ్చేస్తే మన కొత్త ప్రోడక్ట్ లో వచ్చేసి ఏం తీసుకుంటున్నాం మనము, వెయిట్ లాస్ వాళ్ళ కొరకు. వెయిట్ లాస్ వాళ్ళ కొరకు మధ్యాహ్నం వచ్చేసి Veg app after food, after lunch Veg app one capsule తీసుకోవడం అనేది. అండ్ రాత్రి వచ్చేసి లీన్ ప్రో. లీన్ ప్రో అనేది ఏంటిది, if you are not interested to take diet, అంటే రాత్రి sorry not diet, not interested to take meals, రాత్రి మీరు హెవీగా ఫుడ్ తీసుకోవాలి అన్న ఆలోచన లేని వాళ్ళు ఈ లీన్ ప్రో ఏదైతే ఉంటుందో సాచెట్ ఉంటుంది, థర్టీ గ్రామ్స్ ఆఫ్ సాచెట్. ఆ సాచెట్ ని కట్ చేసేసి one glass of water or one bottle, small bottle of water లో దాన్ని కలిపేసి బాగా మిక్స్ చేసేసి దాన్ని తీసుకుంటే మీకు ఆకలి కూడా చాలా తక్కువగా అవుతుంది. అంటే ముఖ్యంగా ఈ వేజ్ యాప్ క్యాప్సూల్ కానీ అండ్ లీన్ ప్రో పౌడర్ కానీ ఇవి వాడినప్పుడు ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, ఒబీస్ గా ఉన్న వాళ్ళకి, స్థూలకాయం ఉన్న వాళ్ళకి ఆ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు ఏదైతే ఉందో, అధిక కొవ్వు, వేస్ట్ ఫ్యాట్ ఏదైతే ఉందో, హెవీ ఫ్యాట్ ఏదైతే ఉందో ఆ ఫ్యాట్ ని కరిగించే పనిలో ఉంటాయి. దీంట్లో బోత్ లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మీ బాడీలో ఉన్న వేస్ట్ ఫ్యాట్ ని కరిగించడం. సెకండ్ వచ్చేసి మీకు ఆకలి తక్కువ చేయడం. ఆకలి తక్కువ చేయడం అంటే చాలా మంది భయపడతారు ఇక్కడ, సార్ ఆకలి తగ్గిపోతే ఎట్లా, నా ఎనర్జీ లెవెల్స్ పడిపోతాయని. నేను అలా మాట్లాడట్లేదు. ప్రతి మనిషికి ఒక బిఎంఐ అని ఉంటుంది, బాడీ మాస్ ఇండెక్స్. మీ హైట్ ప్రకారంగా, మీ వెయిట్ ప్రకారంగా, మీ బాడీలో ఉన్న బోన్ వెయిట్ ప్రకారంగా, మజిల్ వెయిట్ ప్రకారంగా మీరు ఇంత తినాలి అనేది ఒక కేటగిరీ ఉంటుంది, బాడీ మాస్ ఇండెక్స్ అంటాం దాంట్లో. సో ఆ లీన్ ప్రో కానీ వేజ్ యాప్ క్యాప్సూల్ కానీ దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తాయంటే మీ శరీరానికి, అంటే మీ ఎముకలకు కావాల్సిన పోషణ, మీ కండరాలకు కావాల్సిన పోషణ, మీ టోటల్ శరీరానికి కావాల్సిన పోషణ ఎంత ఫుడ్ లోనైతే దొరుకుతుందో అంత ఫుడ్ వరకే మీకు తిననిస్తుంది. రిమైనింగ్ మీకు అపెటైట్ ని కంట్రోల్ చేస్తుంది. అపెటైట్ అంటే ఆకలిని కంట్రోల్ చేస్తుంది. సో చాలా మంది భయపడతారు ఇక్కడ ఆకలి కంట్రోల్ అవుతుంది అంటే నాకు తిన తినడం జరుగుతుందండి, మీ శరీరానికి ఎంతైతే కావాలనో అంతవరకే తిననిస్తుంది. తర్వాత మీరు ఈ లీన్ ప్రో తీసుకున్నప్పుడు మీకు అది సక్రమంగా పనిచేస్తుంది. ఓకేనా? సో వేజ్ యాప్ లీన్ ప్రోతో కాంబినేషన్ యాప్డో హెల్త్ కూడా తీసుకుంటే స్థూలకాయానికి పనిచేసే వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టైం నా సెషన్ జరిగినప్పుడు లీన్ ప్రో గురించి ఒక సెషన్ అండ్ వేజ్ యాప్ గురించి ఒక సెషన్, యాప్డో హెల్త్ గురించి ఒక సెషన్ జరుగుతుంది.